మన మొక్కలు మన వైద్యం కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం చూస్తున్నటువంటి ఈ మొక్క పాషాణభేద అనేటువంటి సంస్కృత నామంతో పిలువబడేటువంటి కొండపిండి అని పేరు గల మొక్క. పాషాణభేద అంటే రాళ్ళను కూడా భేదించగలిగేటువంటిది, అంటే భస్మం చేసేయగలిగేటువంటి గుణం కలిగినటువంటి మొక్కని మనం పాషాణభేద అని పిలుస్తాము. ఈ పాషాణభేది అనేటువంటి ఈ మొక్క యొక్క స్థితిని కనుక మనం గుర్తించినట్లయితే ఈ యొక్క పత్ర గ్రీవాలలో, అంటే పత్రం యొక్క మొదల్లో చిన్న చిన్న గుచ్చాలు ఉంటాయి. ఇవి రాళ్ల ప్రదేశాల్లో ఎక్కువగా పెరుగుతూ ఉంటుంది. పూర్వం శిల్పాలు చెక్కేటప్పుడు శిల్పశాస్త్ర కోవిదులు ఈ యొక్క ఆకు రసాన్ని ముందు లేపనం చేసిన తర్వాత చెక్కినట్లయితే ఎంత సున్నితంగా ఆ ఉలి దిగుతుంది అంటే మైనాన్ని చెక్కినంత ఈజీగా దిగుతుందని శిల్పకారులకు బాగా తెలుసు. మరి ఇటువంటి మొక్కతో పాటుగా ఇంకొక మొక్కను కూడా మనం పాషాణ భేద పేరుతో పిలుస్తుంటారు. చూడండి, ఇది కూడా మనం చెప్పుకున్నట్టుగా ఇక్కడ తెల్లని పువ్వులు ఉన్నాయి, దీనికిలాగా గుచ్చుని దగ్గర ఉన్నాయి. కానీ దీనికి దీనికి చాలా విపరీతమైనటువంటి ఔషధ గుణాలు తేడా ఉంది. కాబట్టి పాషాణ భేది అనేటువంటిది ఇది మాత్రమే కానీ ఇది మనం తీసుకోకూడదు. మరి ఈ పాషాణ భేది గురించి ఇప్పుడు మనం చూద్దాం. సాధారణంగా ఈ మధ్యకాలంలో ఆహారపు అలవాట్ల వలన, ఒక చోటనే ఉండి పని చేయటం వల్ల, సరైన వ్యాయామం లేకపోవడం వల్ల, ఎక్కువసేపు తినేసి ఒక చోటే కూర్చుని ఒకే రకమైన పని చేయటం వల్ల, నీళ్లు తక్కువగా తాగటం వల్ల, యూరిన్కి అస్తమాటు వెళ్ళకపోవడం వల్ల, అంటే మలమూత్రాలను బంధించటం చేత సాధారణంగా కిడ్నీల్లోనూ, గాల్ బ్లాడర్లోను, అంతేకాకుండా మూత్రాశయంలోను, అంతేకాకుండా శరీరం యొక్క వివిధ భాగాల్లో కూడా మనకి రాళ్ళు ఏర్పడేటువంటి అవకాశం ఉంది. ఇటువంటి వాటిల్ని బద్దలు చేయటానికి భగవంతుడు ఇచ్చినటువంటి ప్రకృతి వరప్రసాదిని మన పాషాణ భేది. మరి ఈ పాషాణ భేదిని మనం ఎలా వాడుకోవచ్చు? ఎవరికైతే కిడ్నీల్లో కానీ మిగతా ప్రాంతాల్లో కానీ రాళ్ళు ఉన్నాయో వాళ్ళు ముఖ్యంగా జ్ఞాపకం ఉంచుకోవాల్సిన విషయం ఏమిటంటే, దాదాపుగా 7 mm లోపులో ఉన్నటువంటి రాళ్ళను మాత్రము ఇది బయటికి వెడలగొట్టగలదు. కానీ అంతకు మించి ఉన్నట్లయితే శస్త్రచికిత్స ఖచ్చితంగా చేసుకోవాల్సిందే. పాషాణ భేది యొక్క ఆకుల్ని శుభ్రంగా జాగ్రత్తగా ఒక గుప్పుడు తీసుకోవాలి. దానికి ఒక గుప్పుడు మన పెసరపప్పును తీసుకుని దాంతో ఒక కూరను వండుకోవాలి, అంటే పెసరపప్పు కూరలాగా వండుకోవాలి. అలాగ తీసుకున్నట్లయితే రోజు కూడా కొన్ని రోజుల్లో శరీరంలో ఎక్కడైనా సరే రాళ్ళు ఉంటే కనుక అవన్నీ కూడా కరిగిపోయి శిథిలమైపోయి బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. మరి కేవలం కిడ్నీలో ఉన్నప్పుడు దీన్ని ఏ విధంగా వాడుకోవాలంటే, ఆకు యొక్క రసాన్ని ఒక చెంచాడు తీసుకుని మరి దాంట్లో కొద్దిగా పంచదార కలుపుకుని లేదా గ్లూకోజ్ కలుపుకుని లోపల తీసుకున్నట్లయితే ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం 3 పూట్ల తీసుకుంటూ కొబ్బరి నీళ్ళు, లేతపాకుడు కొబ్బరి నీళ్ళు కానీ, పలచటి మజ్జిగ కానీ, లేదా ఎక్కువగా నీళ్ళు కానీ తీసుకుంటూ ఉన్నట్లయితే కొన్ని రోజుల్లోనే మూత్రాశయంలో, కిడ్నీల్లో ఉన్నటువంటి రాళ్ళన్నీ కూడా కరిగిపోయేటువంటి అవకాశం ఉందని మన పూర్వులు చెప్పి ఉన్నారు. మరి ఈ పాషాణ భేది యొక్క ఇంకొక ఉపయోగం తెలుసుకుందాం. సాధారణంగా చాలామందికి ఈ మాడు నొప్పి వస్తుంది. ఈ మాడు నొప్పి వచ్చేటువంటి వాళ్ళు పాషాణ భేది శుభ్రంగా నూరుకుని శిరోలేపనంగా చేసుకున్నట్లయితే తల వాయడం చేత కలిగినటువంటి నొప్పి అయితే మాత్రం ఖచ్చితంగా తగ్గుతుంది. అంతేకాకుండా దీన్ని ఎక్కువ సార్లు వాడితే, అంటే డైరెక్ట్గా కనుక ఎక్కువ రోజులు వాడితే ఏం జరుగుతుంది అంటే ఎముకలు అనేటువంటివి గుల్లబారిపోతాయి, ఉత్తినే ఎముకలు ఇరిగిపోతాయి. కాబట్టి ఎప్పుడూ కూడా పాషాణ భేదిని ఒక చెంచా రసం కన్నా ఎక్కువగా తీసుకోకూడదు, ఎక్కువ రోజులు వాడకూడదు. మందుని మందులాగే వాడాలి కానీ ఆహారం కింద వాడకూడదు. మరి పాషాణ భేదిని పెసరపప్పులో మాత్రమే వేసుకోవాలి. దీన్ని మనం తెలగ పిండాకని కూడా పిలుస్తూ ఉంటాము. మరి ఈ పాషాణ భేది యొక్క ఉపయోగాల్లో ఇంకొక ఉపయోగం తెలుసుకుందాం. చాలామందికి యూరిన్ను వేసుకునేటప్పుడు ఏదో పరిస్థితుల్లో మంట రావడము, చురుకు రావడము, సరిగ్గా యూరిన్ అవ్వకపోవడం జరుగుతుంది. అటువంటి టైముల్లో పాషాణ భేది ఆకుల యొక్క కషాయము ఒక 50 ml గాక మనం తీసుకున్నట్లయితే ఖచ్చితంగా మలము మూత్రము రెండు కూడా భేదన జరిగి సుఖము హాయిని ఇస్తున్నాయి. కాబట్టి పాషాణ భేది యొక్క గొప్పతనాన్ని ఈరోజు మనం తెలుసుకున్నాం కదా. మరొక ఎపిసోడ్లో మరొక మొక్కతో మీ ముందుకుంటాము. అంతవరకు సెలవు, నమస్కారం.